ఇప్పుడు ఈవెన్ టీడీపీలో జరిగింది అదే కదా. ఆంధ్రుల ఆత్మగౌరవంతో ఆయన మొదలుపెట్టాడు, ఆయన నెట్టేసి ఈయన అభివృద్ధి అన్నారు. అభివృద్ధి అనేది ఎప్పుడు కూడా గెలుపు మంత్రము కాదు. అభివృద్ధి కానీ పౌర సౌకర్యాలు కానీ నా పౌర హక్కు నేను కట్టే పన్నుల నుంచి వస్తుంది, అది ఎవరి దయాదాక్షిణ్యాల వల్ల కాదది. అందువల్ల మేము చూసేది ఏంటంటే ఈ పార్టీలో ఉన్న మౌలిక లక్షణం, స్లోగన్ ఏదైతే ఉందో దాన్ని నచ్చే ఒకప్పుడు ఆ పార్టీని అధికారంలోకి తెచ్చాం. ఆ లక్షణాన్ని అది నిలుపుకున్నదా లేదా అనేది ప్రశ్న.
అవును.
అంతే తప్పితే నేను అభివృద్ధి చేశానంటే ఎక్కడి నుంచి తెచ్చేసావు?
బీఆర్ఎస్ ఈ రోజున ఓడిపోవడానికి జై తెలంగాణ అన్న పదం బయటికి రాకపోవడమేనా?
అసలు తెలంగాణ టీ తీసేసి బీ పెట్టారు ఒకటైతే, ఇవాళ తెలంగాణ తెచ్చిన మొట్టమొదటి ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీకి 61 సీట్లే వచ్చినాయి. అంటే ప్రజలు అప్పటికి కూడా టీఆర్ఎస్ పట్టణ లేరు, ఇంకా కాంగ్రెస్ ఇతరత్ర ఉన్నారు.
ఎస్.
ఆ ప్రజలను మీ దగ్గర తీసుకునే బదులు ఈ టీఆర్ఎస్ భావజాలానికి వ్యతిరేకమైనటువంటి నాయకులను కొని తెచ్చుకున్నారు మీరు. ప్రజలని దగ్గర తీసే బదులు నాయకులను దగ్గర తీశారు. ఇవాళ నాయకులు వెళ్ళిపోతే వాళ్ళు ఎమ్మటి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు. ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు, మా శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ మనుషులు వాళ్ళు ఎమ్మటి వెళ్ళిపోతారు, మీ ఎమ్మటి ఉండరు.
మీ ప్రాంతం తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు
కానీ నిజానికి మీరు
అక్కడ తెలంగాణ వాదం ఏమి అక్కడ పనికిరాదా?
తెలంగాణ వాదం, వాళ్ళు తెలంగాణ వాదులు కాదు కదా, ఉద్యమ వ్యతిరేకులు.
అలా అంటారా?
ఉద్యమానికి సహకరించిన వాళ్ళు అయితే కాదు.
ఓకే.
ఓపెన్గా షార్ట్గా ఏమైనా చేశారేమో నాకు తెలియదు. కానీ అయితే వీరిని ఏం చేయాలి, వాళ్ళని తెచ్చుకోవద్దంటలా నేను, కానీ ప్రజలను దగ్గర తీసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే, ఈ తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు చూసారా, నిజంగా పేదవాళ్ళు ఎక్కువ భాగం ఎస్సీ ఎస్టీ మాలాంటి ఏదో కొద్దిగా నాలాంటి వాడిని వచ్చా, కానీ వీళ్ళని ఏంటంటే వీళ్ళు పెద్ద పనికొచ్చే మనుషులు కాదు నిజానికి. కానీ మీరు ఏం చేయాలి, వీళ్ళకి అదే ట్రైనింగ్లు ఇవ్వాలి. పంచాయతీ సర్పంచ్లా, వార్డు మెంబర్లా, లేదా కార్పొరేషన్ల చైర్మన్లా, సెక్రటరీలా, ఎమ్మెల్యేలా, వీళ్ళని ట్రై చేసి వీళ్ళనే కనుక మీరు బలోపేతం చేసి మీ పార్టీలో ఉంచుకుంటే ఇవాళ కరుడుగట్టిన తెలంగాణ వాదం మీ చుట్టూ ఉండేది. కానీ వాళ్ళ మీకున్న అస్త్రం ఏంటి అసలు యుద్ధం చేయడానికి మీ చేతిలో అస్త్రం లేకుండా రేపొద్దున అసలు ఈ పార్టీ, నేను ఎన్నికల కౌంటింగ్ కన్నా ముందు రోజే చెప్పా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గెలవటం కానీ భవిష్యత్తులో ఇదే పేరుతో నిలబడి ఉండటం కానీ అసాధ్యం,
ఇప్పుడు ఇవాళ మీరు అంటున్నారు, మొన్న ఈ మధ్య నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ని అడిగితే ఆయన కూడా అన్నారు, బీఆర్ఎస్ మనుగడ సాధించడం అనేది కష్టమే రాబోయే రోజుల్లో, బీఆర్ఎస్ అనే పదమే చాలా ఇబ్బంది పెట్టింది వాళ్ళని అని చెప్పి.
అసాధ్యం, కష్టం కాదు, అసాధ్యం.
అంటే ఒక ఉద్యమ పార్టీని మనం
పదం కాదండి, తెలంగాణ వాదం పోయి ఆయన ఓపెన్గా చెప్పేశాడు, మాది తెలంగాణ పార్టీ కాదు, ఉద్యమ పార్టీ కాదు, ఫక్తు రాజకీయ పార్టీ అని అన్నప్పుడే పోయి ఆ మాట అనకూడదు.
ఓకే.
తర్వాత ఈ ఉద్యమకారుల్ని దగ్గర తీసి వాళ్ళని ట్రైనప్ చేసి వాళ్ళని డెవలప్ చేసి వాళ్ళని పక్కన ఉంచుకుంటే, సే డిఎంకే పార్టీ లాగా వీళ్ళు తరతరాలుగా వీళ్ళే ముఖ్యమంత్రులు, వీళ్ళే ఈ పార్టీలా కొనసాగేది
అంటే శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఎవరైతే అంత ఇప్పుడు తెలంగాణ కోసం అంత ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, అలాంటి కరడుగట్టిన తెలంగాణ వాదుల్ని పక్కన పెట్టుకోవాలి.
కంపల్సరీ. 1200 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు.
విద్యార్థులు ఆ రోజు. అవును.
మరి వాళ్ళని తెచ్చి దగ్గర పెట్టుకోకుండా మరి ఆ సైన్యాన్ని, అస్త్రాన్ని ఇప్పుడు కేసీఆర్ గారు ఆయన ఒక గొప్పతనం ఉంది, ఒక తెలివి తక్కువతనం, రెండు ఉన్నాయి. గొప్పతనం ఏంటంటే మీకు ఆంధ్ర తెలంగాణ రెండు తెలుగు రాష్ట్ర మాట్లాడే రాష్ట్రాలే అయినప్పటికీ కూడా ఆంధ్ర నుంచి తెలంగాణని ఒక ప్రత్యేక రాజకీయ అస్తిత్వం కలిగినటువంటి ఒక రాష్ట్రంగా ఆయన నిరూపణ చేశాడు. ఎలా నిరూపణ చేశారు? అక్కడ ఒక తెలుగు తల్లి ఉంటే ఇక్కడ ఒక తెలంగాణ తల్లి ఉంటుంది, అక్కడ ఒక తెలుగు గీతం ఉంటే ఇక్కడ తెలంగాణ గీతం ఉంటుంది.
తెలంగాణ గీతం ఉంటుంది. అవును.
రాజకీయ ఇక్కడ తెలంగాణ భాష, యాస, సంగీతం, సాహిత్యం, పండుగలు
కానీ మా తెలుగు తల్లికి మల్లెపూల దండ, మల్లెపూ దండ అనేది మాత్రం అది పోయింది.
నో పోయింది.
ఇక్కడ తెలుగు భాషకి మనం ఇచ్చే వాల్యూ అక్కడే కదా, భాషకి ఇచ్చే వాల్యూ అది.
అదే మరి అంటే మీ తెలుగు భాష, మీది తెలుగు భాష, మాది తెలంగాణ భాష కదా. తెలంగాణ భాష, యాస, తెలంగాణ తల్లి ఒక రాజకీయ ప్రత్యేక దీన్ని రాజకీయ ప్రత్యేక అస్తిత్వం కాదు, ప్రత్యేక సాంస్కృతిక అస్తిత్వ నిరూపణ చేయటంలో పండుగలు, వంటలు, ప్రతిదీ సాహిత్యం, ఇవన్నీ కూడా ప్రత్యేక సాంస్కృతిక అస్తిత్వ నిరూపణ చేయటంలో కేసీఆర్ గారు సఫలుడయ్యాడని నేను చెప్పుతా.
ఓకే.
కానీ తెలంగాణకు ప్రత్యేక రాజకీయ అస్తిత్వ నిరూపణ చేయటంలో మాత్రం విఫలమయ్యారు ఆయన. తెలంగాణ ప్రత్యేక రాజకీయ అస్తిత్వం లేదు, అంతా తెలుగుదేశం నాయకులు, ఉద్యమానికి వ్యతిరేకం పనిచేసిన నాయకులు అంతా గుమిగూడిన ఒక రాజకీయ పార్టీగా మారిపోయింది తప్పితే తెలంగాణ ఒక రాజకీయ ప్రత్యేక అస్తిత్వ నిరూపణ జరగల. అందువల్ల ఈ పార్టీ మరి మరి తిరిగి ఉండటం అనేది నాకైతే మాత్రం అసాధ్యం అనిపిస్తుంది. ఇది నేను కౌంటింగ్ కన్నా ముందు రోజు చెప్పా, గెలవదు కాదు కదా, అసలు ఎగ్జిస్టెన్స్లో కూడా ఉండదు అని.
హరిబాబు గారు, మీరు చదువుకున్నదేమో chartered accountant, as of now advocate, మీరు నల్సార్ యూనివర్సిటీలో పీజీ చేశారు. ఇవన్నీ అయినాయి. రాజ్యాంగం మీద మాట్లాడుతున్నారు, రాజకీయాల మీద మాట్లాడుతున్నారు, సంపూర్ణ అవగాహన ఎప్పుడు ఏర్పరచుకున్నారు వీటన్నిటి మీద?
నేను దీని మీద ఒక 3 సంవత్సరాల పాటు రీసెర్చ్ చేశానండి.
ఓకే.
రీసెర్చ్ చేసి ఆలోచన వచ్చింది వచ్చినట్టుగా కొన్ని ఒక 6-7 పుస్తకాలు రాశానండి. దేని మీద? సామాజిక అంశాల మీద, రాజకీయ అంశాల మీద, రాజ్యాంగం మీద, తర్వాత ఇప్పుడు చట్టాల మీద కూడా రాస్తున్నాను. ఆ 3 సంవత్సరాలు రోజుకి కనీసం ఏంటంటే 16-18 గంటలు కూర్చునేవాడిని అండి. తెల్లవారుజామున 4 దాకా కూర్చునేవాడిని. నిద్ర మేలుకుంటే ఇదే పని, కూర్చొని కూర్చొని ఈ జాయింట్లన్నీ ఫ్రీజ్ అయిపోయినాయండి.
అయ్యో.
3 సంవత్సరాల తర్వాత కొద్దిగా వంగి ఫన్నీగా నడిచేవాడిని. మళ్ళీ ఈ పుస్తకాలు రాయటం అయిపోయిన తర్వాత రోజు వాకింగ్ చేసి, రెగ్యులర్ యోగా అవి చేసి, మళ్ళీ ఇవాళ నేను నిటారుగా నిలబడి ఇది సంగీతాన్ని, ఈ రాజ్యాంగాన్ని గురించి ఇందులో నేను కలుపుకున్న చాలా గొప్ప విషయాలు ఉన్నాయండి.
సో ఈ కుర్చీలో కూర్చోగలుగుతున్నారంటే.
ఈ దేశం ఇప్పటివరకు సర్వనాశనం కావటానికి కారణం రాజ్యాంగాన్ని విస్మరించటమే. రాజ్యాంగం అద్భుతమైన రాజ్యాంగం. రాజ్యాంగంలో ఇలా ఇప్పుడు జరుగుతున్నటువంటి అనైతిక కార్యకలాపాలు అవకాశమే లేదు. ఈ విషయాలను నేను ప్రజలకు తెలియజేయాలని, దానికి నా జీవితాన్ని అంకితం చేయాలని అనుకున్నా.
ఇందా చెప్పాను కర్నూలులాగా మీకు ఆ పేరు ఎప్పుడు వస్తుందంటే అది మీ లక్షణం అవ్వాలి. దానం అనేది మీరు మంచివాడు అనాలంటే మంచితనం అనేది మీ లక్షణం అవ్వాలి, మధ్య మధ్య చేస్తే కాదు. దీనికోసం ఏంటంటే నా చార్టెడ్ అకౌంటెంట్ సర్టిఫికేట్ నేను సరెండర్ చేసి హైకోర్టులో అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యా. ఎందుకంటే రాజ్యాంగాన్ని గురించి, చట్టాన్ని గురించి నేను చార్టెడ్ అకౌంటెంట్గా ఇన్కమ్ ట్యాక్స్, GST గురించి మాట్లాడితే బాగుంటుంది, కానీ రాజ్యాంగం గురించి మాట్లాడాలి, అడ్వకేట్గా మాట్లాడితే బెటరు.
అవును అవును.
అందుకోసం అది త్యాగం చేసి అడ్వకేట్గా ఎన్రోల్ అయ్యి మీ ముందు ఉన్నాను ఇవాళ.
ఆర్టికల్ 370 ఏంటిది? ఇవాళ రద్దు, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న చర్చ అదే గట్టిగా.
ఆర్టికల్ 370 కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి ఇవ్వటానికి సంబంధించినటువంటి అంశం.
35 అది కూడా ఒకసారి.
35A అనేదేమో ఒక వంచన.
అట్లా ఎట్లా అంటారు? వంచన ఎందుకని అంటారు అది?
అది నిజంగా రాజ్యాంగంలో లేదు, మీరు ఆశ్చర్యపోతారు. అందరినేమో 35A ప్రకారంగా కాశ్మీర్లో ఇతరులు ఆస్తులు కొనటానికి వీల్లేదు, కాశ్మీరీలే కొనుక్కోవాలి.
అవును,
అది రాజ్యాంగాన్ని చూసి ఎక్కడైనా ఎవరినన్నా ఉందేమో చెప్పమనండి. అది ఒక పేపర్ మీద టైప్ చేయించి రాష్ట్రపతితో సంతకం పెట్టి నెహ్రూ గారు, ఆయన ఫరూక్ అబ్దుల్లా, అప్పుడు ఆయన ఎవరు ఉంటారు, పోయి అమలుపరచుకోపో అంటే వాళ్ళు అమలుపరుస్తున్నారు.
కాశ్మీర్లో.
అంత అన్యాయం అండి. మరి అసలు రాజ్యాంగంలో లేని ఆర్టికల్ పేరు చెప్పి అక్కడ అమలు చేస్తున్నారు. ఇక ఆర్టికల్ 370 వస్తే కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి అనేది మనకున్నటువంటి అన్ని రాష్ట్రాలకు కూడా కాశ్మీర్ది ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవహారం.
ఎస్.
అక్కడ హరి సింగ్ అని ఒక హిందూ రాజు పరిపాలిస్తూ ఉన్నాడు, హరిసింగ్.
హరీష్ సింగ్, హరిసింగ్,
ఈ సరిగ్గా స్వాతంత్రం సిద్ధిస్తున్న రోజుల్లో అది పాకిస్తాన్ వాళ్ళు మాది అని ఆయనేమో స్వతంత్రంగా ఉండిపోదామని అనుకున్నాడు. పాకిస్తాన్ వాళ్ళు ఏమో అటు నుంచి అటాక్ చేసి ఆక్యుపై చేయటం మొదలుపెట్టారు.
బలూచిస్తాన్ ఇప్పుడు అది.
అప్పుడు ఈయనేమో నేను సరెండర్ అవుతున్నాను, ఇండియాలో కలుస్తాను, మీరు వచ్చి రక్షించండి అంటే మన సైన్యం పోయి ఆయన ఇండియాలో కలుస్తా అన్నాడు. ఆ తర్వాత ఎక్సెషన్ మీద సంతకం పెట్టాడు, ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఎక్సెషన్, ఇండియాలో కలుపుతున్నట్టు.
ఓకే.
కానీ అప్పటికే పాకిస్తాన్ కొంత భూభాగాన్ని ఆక్యుపై చేసింది కాశ్మీర్లో. అదే ఇవాళ POK అంటే.
పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్.
ఆ నేపథ్యంలో ఏంటంటే కాశ్మీర్కి కొంత స్వయం ప్రతిపత్తి ఇచ్చారు. కానీ ఆర్టికల్ 370 అనేది ఎక్కడ ఉంటుందంటే రాజ్యాంగంలో ఆఖరిలో temporary and transitional provisions, temporary and transitional రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి టెంపరీ, ఈ టెంపరీ ఎప్పటిదంటే ట్రాన్సిషనల్ అంటే మార్చుకునే వరకు, ట్రాన్సిషన్ ప్రయాణంలో ఉన్నటువంటి it's a temporary.
ఇంకోటి మనం మార్చుకునేటట్టు. ఎస్, ప్రయాణంలో ఉంటే మార్చు.
Temporary అంటే ఎప్పుడండి, ఎంతకాలం అండి? ఇప్పుడు అది జరిగిందేమో 1947, అప్పటికి ఎలక్షన్స్ లేవు.
స్వాతంత్రం వచ్చినప్పుడు. అవును,
కానీ మొట్టమొదటి ఎలక్షన్స్ 1952లో ఏర్పడి 1952లో మొట్టమొదటి పార్లమెంటు ఏర్పడింది. అందువల్ల టెంపరీ అనేది 1952 అని అనుకోవాలి నిజానికి.
ఎస్, అంతే కదా.
టెంపరీ అంటే అంటిల్ Proper government is formed.
Government will form. Yes.
దాని బదులు 1947లో పాస్ చేసిన దాన్ని ఇవాళ మరి మనం 2017 దాకా కంటిన్యూ చేసామంటే ఇది ఎవరు తప్పు? టెంపరీ అంటే ఎక్కడన్నా 75-80 ఏళ్ళు ఉంటుందా ఇది? అందువల్ల ఏంటంటే దీనిని రద్దు చేసే అధికారం ఎప్పుడంటే అప్పుడు మన రాష్ట్రపతికి రాజ్యాంగం కల్పించింది. అందువల్ల ఇప్పుడు రాష్ట్రపతి గారు దాన్ని రద్దు చేయటం అనేది ఆయన హక్కు. తర్వాత ఇంతకాలం లేట్ అవ్వటమే పొరపాటు. తర్వాత ఏముంటుందంటే ఇవాళ కూడా నిన్న కూడా సుప్రీంకోర్టులో నేను చర్చ చూస్తున్నాను, ఆర్టికల్ 2 గురించి ఎవరు మాట్లాడట్లా వాళ్ళు. ఆర్టికల్ 2లో ఏముంటుంది అంటే భారతదేశం యొక్క డెఫినేషన్ ఉంటుంది. ఈ డెఫినేషన్లో ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు మరియు భారతదేశం భవిష్యత్తులో తనలో కలుపుకోబోయే ప్రాంతాలు అని ఉంటుంది.
కేంద్రపాలిత ప్రాంతాలు.
అంటే ఆ ప్రాంతాలను కలుపుకునే హక్కు లేదా అవకాశం భారతదేశానికి భవిష్యత్తులో ఉండాలి అనేది ఆర్టికల్ 2 యొక్క భావన.
ఓకే.
అట్లా కలుపుకునేవి అవతల సార్వభౌమత్వాధికారం ఉన్నటువంటి ప్రదేశాలన, సార్వభౌమత్వాధికారం లేని ప్రదేశాలన అన్నమాట అందులో లేదు. పైగా ఇది ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ యాక్సెషన్ ప్రకారంగా భారతదేశంలో అంతర్గత భూభాగం అది. అందువల్ల ఏంటంటే ఇవాళ దాన్ని మళ్ళీ ఇండియాలో కలుపుకోవటం అనే దాంట్లో ఎంత మాత్రం తప్పు లేదండి, అదే జరగాలి.